అందరికీ నమస్కారం. రైతు సోదరులారా, మీ మొక్కజొన్న పంట దిగుబడి పెంచడానికి అలాగే రసాయనిక ఎరువుల ఖర్చు తగ్గించడానికి ఒక అద్భుతమైన సహజమైన పద్ధతి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. సాధారణంగా మొక్కజొన్నకు పొటాషియం వంటి రసాయనిక ఎరువులు ఎక్కువగా అవసరం. కానీ ప్రకృతి అందించిన రెండు అస్త్రాలు ట్రైకోడర్మా మరియు ఫాసిలియాను ఉపయోగించి మీ నేలను ఆరోగ్యంగా మలిచి దిగుబడిని ఏకంగా 30% వరకు ఎలా పెంచాలో తెలుసుకుందాం. జీవ పద్ధతిలో ప్రధానంగా ఉపయోగించేవి ట్రైకోడర్మా, ఇది ఒక రకమైన మేలు చేసే శిలీంధ్రం. అలాగే ఫాసిలియా, ఇది పచ్చిరొట్ట పంటగా ఉపయోగపడుతుంది. ఈ ట్రైకోడర్మా వేర్ల రక్షణకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది మొక్కజొన్న వేర్లను తెగులు నుండి కాపాడుతుంది. పోషకాల లభ్యత విషయానికి వస్తే నేలలో నిక్షిప్తమైన భాస్వరం, పొటాషియం, జింకు వంటి ముఖ్య పోషకాలను విచ్ఛిన్నం చేసి మొక్కలకు సులభంగా అందేలా చేస్తుంది. వేరు పెరుగుదలలో ఆరోగ్యమైన వేరు పెరుగుదలకు దోహదపడుతుంది. ఫాసిలియా ప్రయోజనాలు చూసినట్లయితే నేల ఆరోగ్యం, నేల నిర్మాణాన్ని మెరుగుపరచడంలో చాలా ఉపయోగపడుతుంది. పోషకాల చేర్పు విషయంలో నేలకు అదనపు పోషకాలను అందిస్తుంది. నేలలోని మేలు చేసే సూక్ష్మజీవులు పెరుగుదలకు మద్దతు ఇస్తుంది. ఈ రెండు కలిసి పనిచేయడం వల్ల అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఈ యొక్క ఫాసిలియా మరియు ట్రైకోడర్మా ఈ రెండు కూడా పెరుగుదలకు సహాయపడితే ట్రైకోడర్మా సేంద్రియ పదార్థాన్ని వేగంగా విచ్ఛిన్నం చేస్తుంది. ఈ పరస్పర చర్య ఫలితంగా పోషకాల శోషణ పెరిగి మొక్కజొన్న గింజ బరువు 30% వరకు పెరుగుతుంది. మరి దీన్ని ఏ విధంగా ఉపయోగించాలో మరి మనం తెలుసుకుందామా? ఫాసిలియా పెంపకంలో మొక్కజొన్న వేయడానికి 30 నుండి 40 రోజుల ముందు మీ పొలంలో ఫాసిలియాను పచ్చిరొట్టగా పెంచాలి. నేలలో కలియబెట్టడం అంటే మొక్కజొన్న విత్తే 10-14 రోజుల ముందు ఫాసిలియా మొక్కలను నేలలో కలిపివేయాలి. ట్రైకోడర్మా వాడకంకి వస్తే మొక్కజొన్న నాటే సమయంలో విత్తన శుద్ధిగా లేదా నేలలో కలిపి ట్రైకోడర్మాను ఉపయోగించాలి. మరి ఈ విధమైన స్థిరమైన సాగు పద్ధతిని పాటించడం ద్వారా అధిక మొక్కజొన్న దిగుబడిని సాధిస్తారు. బలమైన ఆరోగ్యకరమైన మొక్కలు పొందుతారు. రసాయన ఎరువుల వాడకం బాగా తగ్గిస్తారు.